ఇక్కడికి వచ్చిన విలేకరులకు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యే గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపటి దినము అనగా 13వ తారీఖు, 11వ తారీఖు ఆదివారం ఉదయం 11 గంటలకు Law and Minority Welfare Minister Farooq గారు రావడం జరుగుతూ ఉంది. అనేక సమస్యపైన, ప్రొద్దుటూరులో ఉండే అనేక సమస్యలపైన చర్చ, వారికి అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ తరపున సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మీ ద్వారా, పత్రికల ద్వారా ప్రొద్దుటూరు ప్రజానికానికి మేము తెలియజేసేది ఏమంటే, ఏ సమస్యలు ఏదైనా ఉంటే మన మినిస్టర్ గారికి చెప్పుకునేదానికి ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో ఆయన 1 గంట వరకు ఉంటారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అభిమానులు కానీ, సానుభూతి పరులు కానీ వచ్చి కలవచ్చు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున సీనియర్ నాయకుడు అయిన పార్టీ పుట్టినప్పటి నుంచి, పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన పార్టీలో ఉన్నారు. మొదట 1985లో ఆయన ఎమ్మెల్యే, మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. గతంలో కూడా ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రొద్దుటూరుకు పలు దఫాల రావడం జరిగింది. ఈసారి కూడా ఆయన ద్వారా ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి కోసము, ప్రొద్దుటూరు మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్ కాబట్టి ఆయన ద్వారా మసీదులు అయితేనేమి, దర్గాలు అయితేనేమి, ఖబరస్థాన్లు అయితేనేమి, చర్చీలు అయితేనేమి, ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద నిధులు తెచ్చుకునే దానికి రకరకాల రిప్రజెంటేషన్లు ఇవ్వటము, ఎమ్మెల్యే గారి ద్వారా, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారి ద్వారా ఆయనకు చెప్పి ప్రొద్దుటూరులో అన్ని వర్గాల సమస్యలను పరిష్కరించే విధంగా మేము తెలియజేసేదానికి ఆయనను ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన వస్తున్నారు కాబట్టి ఆయనకు ఘన స్వాగతం పలుకుతూ మేము భారీ ఎత్తున ఆయనకు సన్మానం చేయదలుచుకున్నాము. కాబట్టి అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మన పార్టీ నాయకులు, ప్రజలు విరివిరిగా పాల్గొని సభను జయప్రదం చేస్తారని పత్రికల ద్వారా నేను అందరికీ తెలియజేసుకుంటూ, మీరు తప్పకుండా హాజరవుతారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.